నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ ఓన్లీ ట్రూత్ తిరుపతి. ప్రజలారా, దయచేసి వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర యువత చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియో దయచేసి షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. గతంలో మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్ చేసినటువంటి తప్పిదాలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈసారి కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి బడ్జెట్ కి సంబంధించినటువంటి విషయంలో తేడా ఏమున్నది? ఇప్పుడు గతంలో కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి కూడా విద్యా వైద్యానికి అంత పూర్తి స్థాయిలో బడ్జెట్ ఏం కేటాయించలేదు. విద్య పైననో వైద్యం పైననో పూర్తి స్థాయిలో డబ్బులేం ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు మనం చూడలే. విద్య పైన కూడా చాలా తక్కువ ఖర్చు పెట్టిండు, వైద్యం పైన కూడా చాలా తక్కువ ఖర్చు పెట్టేటటువంటి ప్రయత్నం చేసిండు కేసీఆర్. అంతెందుకు, గాంధీ హాస్పిటల్ చూసుకున్నా, లేకపోతే ఉస్మానియా దవాఖానా చూసుకున్నా, లేకపోతే ఇక్కడ వరంగల్ దగ్గర ఉన్నటువంటి ఏదైతే మహాత్మా గాంధీకి సంబంధించినటువంటి ఎంజిఎం ఆ హాస్పిటల్ చూసుకున్నా కూడా కేసీఆర్ అన్ని కూడా తాత్కాలికంగా పెట్టినటువంటి ఖర్చే మనం చూసినాం. ఆఖరికి హాస్పిటల్లో కరోనాకి సంబంధించినటువంటి టైంలో బెడ్లు లేనటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. ఇక విద్యకు సంబంధించినటువంటి కోణాలలో అయితే కూర్చోనికి బెంచులు లేవు, చదువుకుందామంటే పుస్తకాలు లేనటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అంటే తెలంగాణ రాష్ట్రంలో విద్యా వైద్యం పైన పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో బడ్జెట్ కేటాయించలేదు. దుబారా ఖర్చు ఎక్కువ చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఇదే బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కుటుంబం కోసం వాళ్ళకి సంబంధించినటువంటి కుక్కలు ఉంటాయి కదా, వాళ్ళ కుక్కల షెడ్డుకే వాళ్ళు దాదాపు పదిహేను లక్షల రూపాయలు కేటాయించినారు ప్రగతి భవన్ లో కుక్కల షెడ్డు కోసం. అంటే తన సొంత ప్రయోజనాల కోసం లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు వాడుకున్నది బీఆర్ఎస్ పార్టీ. కానీ తెలంగాణ ప్రజలకు విద్యా వైద్యం కోసం మాత్రం బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో బడ్జెట్ కేటాయించినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చాలా క్లియర్ కట్ గా పూర్తి స్థాయిలో చూసేటటువంటి ప్రయత్నం చేసినాం. సో అదే అంశం ఇప్పుడు తెరపైనకి వస్తున్నటువంటి పరిస్థితి. సో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇదే తప్పిదాలు చేస్తుందనేటటువంటి ఒక సిచ్యువేషన్ వినబడుతున్నది. ఎందుకంటే మీరు చూడండి, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వైద్యానికి సంబంధించినటువంటి విషయంలో సేమ్ కేసీఆర్ ఏదైతే తప్పిదాలు చేసిందో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రాంగ్ స్టెప్ వేస్తూ పోయింది. సో ఈ విషయంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యా వైద్యానికి సంబంధించినటువంటి బడ్జెట్ విషయంలో ఫెయిల్ అయిందనే చెప్పాలా. ఎందుకంటే చాలా క్లియర్ గా నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఒకసారి తెలంగాణ బడ్జెట్ గురించి మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఓవైపు కేంద్రానికి సంబంధించినటువంటి నిధులు కూడా రానటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. సో ఇప్పుడు అట్లీస్ట్ తెలంగాణకు సంబంధించినటువంటి నిధుల విషయంలో ఏమైనా కేటాయిస్తారేమో, సో దాంట్లో ఏమైనా విద్యా వైద్యానికి కొంత పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున ఖర్చు చేసేటటువంటి సిచ్యువేషన్ ఉంటుందేమో అనే ఆలోచనలో ఉంటుండే. కానీ విద్యా వైద్యాన్ని తుంగలోకి దొక్కినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. గతంలో కేసీఆర్ చేసినటువంటి తప్పిదాలే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. దాదాపు మొత్తం బడ్జెట్ నిన్న ఎవరు భట్టి విక్రమార్క తెలంగాణ డిప్యూటీ ముఖ్యమంత్రి, అట్లనే ఆర్థిక శాఖ మంత్రి తను చేసినటువంటి బడ్జెట్ కి సంబంధించినటువంటి విషయంలో చాలా క్లియర్ గా వాళ్ళు కొన్ని ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి విషయంలో కీలకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చినారు. మీకు స్క్రీన్ షాట్స్ కూడా చాలా క్లియర్ గా తెరపైన కనబడుతుంది, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. సాగు పద్దు రూపాయలు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు కేవలం వ్యవసాయానికి, I mean రైతులకు సంబంధించినటువంటి విషయంలోనే ఖర్చు పెడుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. తర్వాత రైతు రుణమాఫీకి మరో రూపాయలు ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు. అయితే రైతు రుణమాఫీకి సంబంధించిన విషయంలో వీళ్ళు విడతల వారీగా ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రుణమాఫీ చేస్తామంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా క్లియర్ కట్ గా వాళ్ళు హామీ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. ఇక తర్వాత పేదలకు నాలుగు పాయింట్ యాభై లక్షల ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తారట. తర్వాత డ్వాక్రా మహిళలకు రూపాయలు పది లక్షల బీమా అంటూ కూడా చాలా క్లియర్ కట్ గా నిన్న తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. తర్వాత వరి పంటకు రూపాయలు ఐదు వందల బోనస్ అంటూ కూడా ఒక క్లియర్ కట్ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినారు. రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు అనేటటువంటి అంశం, అంటే కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలకు సంబంధించినటువంటి భరోసాని కూడా అందిస్తామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. తర్వాత నాలుగు సారీ నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు అంటూ కూడా చాలా క్లియర్ గా చెప్పిన అంశం. ఒకసారి బ్రీఫ్ గా మనం చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. నిన్న కేటాయించినటువంటి బడ్జెట్ లో విద్యా వైద్యం తప్ప అన్నిటికీ ఎక్కువనే కేటాయించినారు. హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం ఎంత బడ్జెట్ కేటాయించారో ఒకసారి మీరు చూడాలి. ఇది చాలా క్లియర్ కట్ పాయింట్. మీకు సైడ్ కూడా ఒక బాక్స్ లో సైడ్ బాక్స్ లో కూడా మీకు చాలా క్లియర్ గా బడ్జెట్ కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా. స్క్రీన్ మీద మీరు చాలా క్లియర్ గా చూడొచ్చు. పూర్తి స్థాయి బడ్జెట్ వచ్చేసి రూపాయలు రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయల బడ్జెట్ పక్కన మీకు స్క్రీన్ మీద కనబడతా ఉన్నది. రెవెన్యూ వ్యయం రూపాయలు రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల రూపాయలు. తర్వాత మా మూలధన వ్యయంకి వచ్చేసి రూపాయలు ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు. వ్యవసాయానికి సంబంధించిన విషయంలో రూపాయలు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు. తర్వాత రూపాయలు రెండు లక్షల రుణమాఫీకి, అంటే వీళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల అంశంలోనే ఉన్నది. ఈ రెండు లక్షల రుణమాఫీకి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ కేటాయించింది. తర్వాత హోంశాఖకు హోంశాఖకు దాదాపు తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయిస్తున్నది. ఇక విద్యారంగానికి ఇది చాలా క్లియర్ గా స్పేసియస్ గా మనం మాట్లాడుకోవాలా. విద్యారంగానికి ఎంత ఇచ్చింది తెలుసా? ఇరవై ఒక్క వేల రెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు మాత్రమే. ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యా పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నది. కూసోనికి బెంచీలు లేవు, పెచ్చులూడి మీద పడతాయి, సరైనటువంటి బిల్డింగ్స్ లేవు, ఓన్ బిల్డింగ్స్ లేవు, రెంటెడ్ బిల్డింగ్స్ లో ఇప్పటిదాకా స్టిల్ స్కూల్ ఇంకా నడుపుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. గవర్నమెంట్ పాఠశాలలో చాక్ పీస్ బోర్డుల మీద ఆయనకి చాక్ పీస్ కూడా లేనటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. సరైనటువంటి భోజనం పెట్టినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి జీతాలు కూడా ఇప్పటిదాకా ఇయ్యనటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అంటే ఎందుకు మరి ప్రజలు నిజంగా చాలా మంది అంటా ఉంటారు, ఇటు పేద ప్రజలు కూడా ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ స్కూల్కి పోకుండా ప్రైవేట్ స్కూల్కి ఎందుకు పంపిస్తున్నారు?
ఎందుకు పంపిస్తున్నారంటే అక్కడ సరైనటువంటి సవలతులు లేవు, సరైనటువంటి అక్కడ ఎక్విప్మెంట్స్ లేవు. బెంచ్లు ఉండయి, చాక్ పీసులు ఉండయి, పుస్తకాలు ఇయ్యరు, సకా తిండి పెట్టరు, ఏముండదు స్కూల్లో. మరి ఎట్లా పోతారండి? ఏ విధంగా పోతారు? కాబట్టి ప్రభుత్వాలు చాలా క్లియర్ కట్ గా విద్యా వైద్యం పైన పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంటది. ఈ విషయంలో రేవంత్ రెడ్డి అట్టర్ ఫ్లాప్. నేను చెప్తున్నాను కదా, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది రేవంత్ రెడ్డి. ఈ తర్వాత కుల విభజన అన్నారు, కులగణన చేస్తా అన్నారు చెప్పిర్రు. నేను కులగణన గురించి రెండు నిమిషాలు తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం మాట్లాడి అప్పుడే కూర్చున్నారు. తర్వాత బీసీ కార్పొరేషన్ లోన్ అని చెప్పి అదని ఇదని బీసీలకి ఇంత కేటాయిస్తాం, వాళ్ళకి ఇంత కేటాయిస్తాం, ఇవన్నీ చెప్పిర్రు. సపరేట్గా రెండే నిమిషాలలో ముగించేసారు. అసలు ఈ కేసీఆర్ అనే వ్యక్తి బయటకు వచ్చి ప్రెస్ ప్రెస్ క్లబ్ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ అసలు మాట్లాడే అర్హత లేదు సార్కి మీడియా పాయింట్కి వచ్చి. ఎందుకంటే ఆయన చేసినటువంటి దుర్మార్గమే, ఆయన చేసినటువంటి నిర్వాహికమే బొచ్చడున్నది కేసీఆర్. ఆయన బయటకు వచ్చి ఇలా తూతూ మంత్రం తుమకాయ మంత్రం మాటలు మాట్లాడుతుండు సార్ బయటకు వచ్చి. కేసీఆర్కు వన్ పర్సెంట్ అర్హత లేదు. పరిశ్రమల శాఖకు రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల రూపాయలు, are and బికి ఐదు వేల ఏడు వందల తొంభై కోట్ల రూపాయలు, IT రంగానికి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు, నీటిపారుదల శాఖకు ఇరవై రెండు వేల మూడు వందల ఒక్క కోట్ల రూపాయలు. తర్వాత గృహజ్యోతి స్కీమ్ కి, ఇది కూడా ఈ గృహజ్యోతి స్కీమ్ అనేది ఆరు గ్యారంటీల అంశాలలోనే పొందుపరిచి ఉన్నది. ఈ గృహజ్యోతి స్కీమ్ కి రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలట. గ్యాస్ సిలిండర్ సబ్సిడీ స్కీమ్ కి ఏడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు, మహిళా శక్తి ఏది క్యాంటీన్లకి యాభై పాయింట్ నలభై ఒక్క కోట్ల రూపాయలట. ఎస్సీ సంక్షేమానికి రూపాయలు ముప్పై మూడు వేల నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలు, స్త్రీ శిశు సంక్షేమానికి రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు, మైనార్టీ సంక్షేమానికి మూడు వేల మూడు కోట్ల రూపాయలు, తర్వాత ఎస్టీ సంక్షేమానికి పదిహేడు వేల యాభై ఆరు కోట్ల రూపాయలు, బి బీసీ సంక్షేమానికి తొమ్మిది వేల రెండు వందల కోట్ల రూపాయలు. ఎందుకు తగ్గించినారు? బీసీ సంక్షేమానికి కేవలం తొమ్మిది వేల రెండు వందల బడ్జెట్ ఎందుకు ఎందుకు ఇంత పెట్టినారు? ఇంకెక్కువ పెట్టాలి కదా. ఎప్పటి నుండో బీసీ మొత్తం ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలో బీసీలే అధికంగా ఉంటారు, బీసీలే ఎక్కువగా ఉంటారు. సో బీసీలకు కూడా దాదాపు ఎంత కేటాయించాలో అంతకంటే ఎక్కువ కేటాయించాల్సినటువంటి ఆ అవసరం ఉంటది. కానీ ప్రతిసారి బీసీలకు తక్కువ బడ్జెట్ కేటాయించడం, బీసీలను చిన్నగా చూడడం, బీసీలను పట్టించుకోకపోవడమే జరుగుతున్నది. గతంలో కేసీఆర్ కూడా ఇదే చేసిండు. బీసీలకు టికెట్లు లేకపోవడం, బీసీలకు పదవులు లేవు, బీసీలకు ఉద్యోగాలు లేవు, బీసీలకు రిజర్వేషన్లు లేవు, అన్ని ఇదే చేసిరు కదా. సో బీసీలకు పెద్దపీట వేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఖచ్చితంగా ఉంటది, అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉంటది. తర్వాత అడవులు ఆ పర్యావరణానికి సంబంధించి ఒక వెయ్యి అరవై నాలుగు కోట్ల రూపాయలు, ట్రాన్స్కో డిస్కంలకు సంబంధించి పదహారు వేల నాలుగు వందల పది కోట్ల రూపాయలు. ఇగో వైద్యం ఆరోగ్యం, ఈ విద్యా వైద్యానికి సంబంధించి నేను ఇప్పటిదాకా మాట్లాడిన దాంట్లో అట్టర్ ఫ్లాప్ అయిపోయింది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పినా కదా. వైద్యం ఆరోగ్యానికి పదకొండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలట. ఈ తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి ఎట్లున్నది? గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఆక్సిజన్ అందేటటువంటి సిచ్యువేషన్ ఉందా? బెడ్లు దొరుకుతున్నాయా? డాక్టర్లు ఉంటున్నారా? సిబ్బంది ఉంటున్నారా? స్కానింగ్ తీయడానికి ఆ స్కానింగ్ కి సంబంధించినటువంటి ఆ ఎక్విప్మెంట్స్ లేవు.
ఏదన్నా లేకపోతే ఏదైనా బొక్కలో గిక్కలో ఇరిగి ఏదైనా షేయో గియో ఇరిగితే ఆ రిపోర్ట్ కోసము ఏదైనా స్కానింగ్ తీపిద్దామన్నా లేకపోతే ఏమైనా ఎక్స్రే తీపిద్దామన్నా కూడా అక్కడ ఎక్విప్మెంట్స్ లేనటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. బ్లడ్ టెస్ట్ చేయడానికి కొన్ని దవాఖానాలలో దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ ల్యాబ్ కూడా లేదు. అవన్నిటిపైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టాల్సినటువంటి బాధ్యత ఉంటుంది కాంగ్రెస్ ప్రభుత్వానికి. కానీ ఎంతసేపు అన్ని దుబారా ఖర్చులు ఎక్కువైపోయినాయి తప్ప విద్యా వైద్యానికి మాత్రం సరైనటువంటి క్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి పెడతలేదు. కాబట్టి కేసీఆర్ లెక్క తప్పిదాలు చేయొద్దు రేవంత్ రెడ్డి అని చెప్పి చాలా క్లియర్ గా మేము చెప్తున్నాము. తర్వాత ఇగో హైదరాబాద్ సిటీ అభివృద్ధి కోసం పదివేల కోట్ల రూపాయలట. ఇంకేం అభివృద్ధి చేస్తున్నాం మరి? ఔటర్ రింగ్ రోడ్ కోసం రెండు వందల కోట్ల రూపాయలట. రీజనల్ రింగ్ రోడ్ కోసం ఒక వెయ్యి ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలట. మూసీ రివర్ పాయింట్ ప్రాజెక్ట్ కట దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు. హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టుకు ఐదు వందల కోట్ల రూపాయలు. ఇక విమానాశ్రయం వరకు మెట్రో విస్తరణ రెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్ అట. పాతబస్తీ మెట్రో విస్తరణ కొరకు ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ అట. రైల్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కొరకు యాభై కోట్ల రూపాయల బడ్జెట్ అట. హెచ్ఎండిఏలో మౌలిక వసతుల కల్పనకు ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ అట. తర్వాత జిహెచ్ఎంసిలో మౌలిక వసతుల కల్పనకు మూడు వేల అరవై ఐదు ఏది కోట్లట. తర్వాత హైడ్రా సంస్థకు రెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించినారు. మెట్రో వాటర్ వర్క్స్ కు సంబంధించిన అంశంలో మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు చాలా క్లియర్ కట్ గా వీళ్ళు ఇక్కడ పొందుపరిచిన పరిస్థితి. పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి కొరకు ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి బడ్జెట్ ని కేటాయించినారు. తర్వాత ప్రజా పంపిణీ కోసం రూపాయలు మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల బడ్జెట్ ని కేటాయించినటువంటి పరిస్థితి. ఇక పశు సంవర్ధకం అని చెప్పి దాదాపు పంతొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయిస్తున్నటువంటి పరిస్థితి. ఉద్యానవనం అని చెప్పి ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల బడ్జెట్ ని కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించినటువంటి సిచ్యువేషన్. దాదాపు ఆ లిస్ట్ కూడా మీరు పక్కన స్క్రీన్ మీద కూడా చూసినటువంటి పరిస్థితి. అంటే బడ్జెట్ ని ఈ విధంగా చాలా క్లియర్ కట్ గా కాంగ్రెస్ ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. దీంట్లో మొత్తం క్యాలిక్యులేట్ చేయండి, విద్యా వైద్యం పైన ఎంత శాతం, ఒక టెన్ పర్సెంటేజో ట్వెల్వ్ పర్సెంటేజో అని ఉన్నదా? గతంలో కేసీఆర్ కూడా ఎయిట్ టు నైన్ పర్సెంటేజ్ మాత్రమే కేటాయించిండు బడ్జెట్ ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ పైన. సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ ని పక్కన పెట్టేటటువంటి దిశగా ముందుకు పోతున్నారు. ఎందుకు విద్యా వైద్యాన్ని ప్రధానంగా తీసుకుంటలేరు? ఎందుకు విద్యా వైద్యం పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది? ఎందుకు మీరు ప్రధాన దృష్టి పెడతలేరు? ఇప్పుడు అనేక మంది విద్యార్థులు, అనేకమైనటువంటి నిరుద్యోగులు, పీజీలు పిహెచ్డీలు చదివినటువంటి విద్యార్థులు ఫైళ్లు పట్టుకుని రోడ్ల మీద తిరుగుతున్నారు. కొంతమంది అయితే చదువుకుందామంటే సరైనటువంటి చదువు లేదు గవర్నమెంట్ పాఠశాలలలో. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ నిజంగానే గవర్నమెంట్ పాఠశాలలలో ఉన్నతమైనటువంటి చదువు ఉన్నది, చదువుకోనికి రెడీగా ఉన్నామంటే అక్కడ సరైనటువంటి ఎక్విప్మెంట్స్ లేవు. అంటే ఎంత బడ్జెట్ కేటాయించాలా? సరే, విద్యాంశం ఒకటి, వైద్యం అంశం ఎంత ఘోరం, పదకొండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ వైద్యానికి. అసలు ఎంటైర్ భారతదేశంలో, ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు కావాల్సింది విద్యా వైద్యం కదా.
విద్యతోటి సక్సెస్ అవుతారు. రేపటి రోజు ఏమైనా ఆరోగ్య సమస్య ఉంటే వైద్యం హాస్పిటల్ పోయి మంచిగా చెకప్ చేయించుకొని వాళ్ళు మళ్ళీ ఆరోగ్యంగా ఉండాలంటే దవాఖాన పోయి చెకప్ చేయించుకొని దవాఖానలో జాయిన్ అయ్యి సో అక్కడ సరైనటువంటి వైద్యం అందించుకొని సో మళ్ళీ బయటకు వచ్చి యాక్టివ్గా ఉండేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఏ విద్య చక్కగా లేదు, వైద్యం చక్కగా లేదు తెలంగాణ రాష్ట్రంలో. ఎప్పు ఇప్పటి నుండా కేసీఆర్ పరిపాలన కాంచెలు మాట్లాడుతూనే వచ్చినాం, విద్యా వైద్యం పైన ప్రత్యేక దృష్టి పెట్టమని చెప్పి, విద్యా వైద్యాన్ని మార్చేటటువంటి సిస్టమ్ రావాలని చెప్పి. సో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే విద్యా వైద్యం పైన పూర్తి స్థాయి దృష్టి పెట్టే అవకాశం కనబడవచ్చు అనుకున్నాం. ఈ బడ్జెట్ చూస్తూ ఉంటే పెద్దగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యా వైద్యాన్ని అంత సీరియస్ గా తీసుకున్నట్టు పెద్దగా కనబడతలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో మీరు ఫెయిల్ అయినట్టే లెక్క. విద్యా వైద్యం పైన మీకు సంబంధించి ఇంకా పూర్తి స్థాయి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది, ఇంకా పూర్తి స్థాయిలో బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఏదో తాత్కాలికంగా మాత్రమే. వైద్యానికైతే దారుణం అండి, వైద్యానికి మరీ దారుణం. మనకేమైనా శుద్ధి అయితే లేకపోతే మనకేమైనా ఇబ్బంది అయితే అనారోగ్య బారిన పడితే మనం పోవాల్సింది ఎక్కడికి? హాస్పిటల్కి కదా. మన దగ్గర డబ్బులు ఉండవు, డబ్బులు లేనప్పుడు ఏడికి పోవాలా? గవర్నమెంట్ దవాఖానకే కదా. మరి గవర్నమెంట్ దవాఖాన తెలంగాణ రాష్ట్రంలో చక్కగా లేకపోతే ఇంకేడికి పోతాం? నిరుపేద కుటుంబాలకు ఆరోగ్యం బాగాలేకపోతే ఏడికి పోవాలండి? ఉన్నటువంటి గవర్నమెంట్ దవాఖానకే కదా. మరి ఆ గవర్నమెంట్ దవాఖాన చక్కగా లేకపోతే ప్రైవేట్ దవాఖాన పోవాలనా? అంటే మా కిట్టీలు అమ్ముకోవాలనా? మాకున్న భూములు అమ్ముకోవాలనా? మాకున్నటువంటి సంపదను అమ్ముకోవాలనా? ఏం చేయాలా? కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వైద్యం పైన ఇప్పటికైనా ఇంకా మీకు మించిపోలేదు, ప్రత్యేక దృష్టి పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. అట్టర్ ఫ్లాప్. నిన్న మీరు ఇచ్చినటువంటి బడ్జెట్ ఏదైతుందో నిజంగా ఫ్లాప్ అయిపోయింది. కేసీఆర్ కు మీకు పెద్ద తేడా ఏం కనవల్లే, పెద్ద ఏం తేడా కనవల్లే. కాబట్టి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, విద్యా వైద్యం పైన ప్రత్యేక దృష్టి పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి.